పాల సముద్రాన్ని తలపిస్తున్నటువంటి lambasingi వ్యూ పాయింట్ అయితే చూస్తున్నారు.
నారాయణపురం డాబా దగ్గర ఉన్నాం. ఇక్కడ స్టార్ట్ అన్నమాట. రోటీలు, చికెన్ కర్రీ. కంప్లీట్గా ఫుడ్ అయితే క్లోజ్ చేసాం, అయిపోయింది. ఇక్కడ నుండి మొదలేక అల్బానియాలో లాంగ్ ప్రయాణం దాటిన తర్వాత దుల్లకొడ్లు కొట్టేస్తుంది వాన. చూడండి ఎలాగుందో. మా పైలట్ గారు కూడా నిదానం అయిపోయారు దెబ్బకి, వాన దెబ్బకి. lambasingi మా పార్కింగ్ యార్డ్ నుంచి ఈ దాదాపు ఒక 3 కిలోమీటర్లు కమాండర్ ఎక్కి అయితే వచ్చామన్నమాట. 100 రూపాయలు యూనియన్ రేట్. ఇంకా ఎవరైనా చెప్పినా వీళ్ళు ఎవరో తగ్గేదే లేదు. చెరువుల వేనం వ్యూ పాయింట్ టికెట్ 20 రూపాయలు.
Welcome to Lambasingi view point. చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా సన్లైట్ రాలేదు, ఎందుకంటే మనం ఇంకా ముందుగా వచ్చేసాం అనమాట. సరౌండింగ్ చూసారా ఎలా ఉందో, మేఘాలు చూసారా ఎలా కనబడుతున్నాయి మీకు.
రండ్రా మరి చెట్టు మీద బాగా పడుతుంది. చెట్టు మీద చెట్టు ఎక్కితే నువ్వు ఎక్కాలి చెట్టు.
పాల సముద్రాన్ని తలపిస్తున్నటువంటి lambasingi వ్యూ పాయింట్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఈ టైంలో సన్లైట్ వస్తూ ఉంటే ఆ సన్లైట్ని చూస్తూ ఉంటే అబ్బాబ్బా భలేగా ఉంటుంది కదండి.
రెయిన్బో పడిందిరా, ఇక ఫోన్లో కనబడుతుంది. ఇగో lambasingi వ్యూ పాయింట్కి వెళ్ళే దారి. కానీ 4 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ట్రెక్కింగ్ చేసుకుని వచ్చినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. దీన్ని డెవలప్ చేసి మొత్తం వ్యూ పాయింట్ అంతా చెడగొట్టారు. ఇప్పుడు ఏం బాలా. లంబసింగిలో ట్రైబల్ ఇల్లులు అనమాట. ఇవి చాలా అందంగా ఉన్నాయి. కొంతమందికి కరెంట్ ఉంది, కొంతమందికి అయితే కరెంటే లేదు. ఇలాగా కమాండర్లో తీసుకెళ్తారు. మనిషికి 100 రూపీస్ ఘాటి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా lambasingi పార్కింగ్ యార్డ్ అనమాట. ఇక్కడ నుంచి ఎవరు ఎలాంటి వెహికల్ వేసుకొచ్చినా సరే ఒక తారు తప్ప మిగతా అన్నీ ఇక్కడ పార్కింగ్ యార్డ్లో పెట్టేసుకుంటాం. అయితే మహీంద్రా తారు, మహీంద్రా కమాండర్లే, ఇక వేరే వెహికల్స్ ఏమి వెళ్ళవు. ఇక మనం అయితే ఫోర్స్ అర్బానీ అయితే వేసుకొచ్చాం అనమాట. చూసారు ఎలాగుందో వెహికల్. జర్నీ కానీ ఏసీ కానీ అసలు సస్పెన్షన్ కానీ చాలా బాగుంది బండి. తగ్గేదేలే. ఇక్కడ పొద్దున్నే 5 గంటలకైతే lambasingi అయితే వచ్చామన్నమాట. lambasingi క్లియర్ చేసుకొని మన ఫోర్స్ అర్బానియాలో నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. కానీ వెహికల్ అయితే ఈ గతుకుల రోడ్లో కానీ ఘాటీ రోడ్లో కానీ సస్పెన్షన్ కానీ బండి పికప్ కానీ కూలింగ్ కానీ వేరే లెవెల్.
స్ట్రాబెర్రీ తోటలండి, స్ట్రాబెర్రీ అమ్ముతారు, అమ్ముతారు.
మనకి ఇస్తారండి అయ్యి లేవుగా, స్ట్రాబెర్రీ లేవుగా.
లేవంటే ఇప్పుడు.
ఉన్నాయి ఉన్నాయి. ఫ్రెండ్స్ నాకు డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఇక్కడ ఇల్లు మెయింటెనెన్స్లో ఏం సరిగ్గా ఏం లేవు. ఓకే, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేస్తే ఫస్ట్గా నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే.